సరేండి, సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి అంటాం. సుముఖం అంటే అందమైన ముఖం, కాంతివంతమైన ముఖం, సుముఖం, మచ్చలేని మొహం. మాచీపత్రి రాసుకున్న, వాసన చూసిన, తలలో పెట్టుకున్న మొహం కాంతివంతంగా ఉంటుంది, మచ్చలు ఉండవు. ఇల్లు గుమ్మం దాటకుండా ఒక 100 వ్యాధుల్ని మనం నయం చేసుకోవచ్చు, ఒక డాక్టర్ పని లేకుండా. మనిషి ఈ భూమి మీద సుభిక్షంగా ఉండాలంటే 2 కళలు నేర్చుకుని ఉండాలి. ఒకటి వంట, 2 వైద్యం. మన ఇండియన్స్, మన భారతీయులందరూ వైద్యులే. ప్రకృతిలో ఉన్న వైద్యాన్ని రూపాయి ఖర్చు లేకుండా మందు చేసుకుని వాడుకునేంత సత్తా, తొందరగా దాన్ని అవగాహన చేసుకునే లక్షణం ఒక భారతీయులకు మాత్రమే ఉంది. మనం రత్నాలు కొనుక్కోవాలంటే కాస్ట్లీ, కానీ మొక్కల్లో ఉన్నాయి, చీప్ అండ్ బెస్ట్. అసలు రూపాయి ఖర్చు పెట్టకుండా మనం డైమండ్ కూడా కొనుక్కోలేదు.
ఓం గం గణపతయే నమః.
ప్రతి మానవుడు నిండు నూరేళ్ళు సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా జీవించాలి. ఇది వేదవాక్, వేదం చెప్పిన మాట అన్నమాట. సో వేదం మాట చెప్పేస్తే సరిపోయిందా? దానికి అర్థం కూడా చెప్పింది. అంటే నిండు నూరేళ్ళు ఎలా జీవించాలో మనకి వేదం నేర్పింది అనమాట. అంటే ఆ వేదం నుంచి ఋషులు, మహర్షులు, మన పెద్దవాళ్ళు ఒక సంస్కృతి సాంప్రదాయాన్ని రచించారు. రచించి దాన్ని ఎలా చేయాలో ఒక డివైన్ ఎనర్జీ ఇవంతా విశ్వమంతా వ్యాపించి ఉంటుంది, రూపం కనపడదు. మనం రూపాలుగా వాళ్ళని చూస్తాం. ఒక్కొక్క రూపం ఒక ఎనర్జీ పాయింట్. ఆ రూపం నుంచి ఒక రకమైన ఎనర్జీ వస్తుంటుంది. గణపతిని చూస్తే ఒక రకమైన ఎనర్జీ వస్తుంది, శివుని చూస్తే శివరూపం చూస్తే ఇంకొక రకమైన ఎనర్జీ వస్తుంది, విష్ణుమూర్తిని చూస్తే ఇంకో రకమైన ఎనర్జీ వస్తుంది, బ్రహ్మను చూస్తే ఒక రకమైన ఎనర్జీ వస్తుంది, ఆంజనేయ స్వామి రూపం చూస్తే అనుకోండి ఒక రకమైన ఎనర్జీ వస్తుంది. ఏంటంటే ఏం లేదు, ఒక పవర్ సప్లై ఉంది. ఇంట్లో ఫ్యాను, ఫ్రిడ్జ్, టీవీ ఎలా ఉన్నాయో ఇవన్నీ ఎనర్జీ పాయింట్స్ అన్నమాట. సో ఫ్యాన్ వేస్తే గాలి వేస్తుంది, ఫ్రిడ్జ్ ఉంటే దాచుకోవచ్చు. అలాగే భగవంతుడు కూడా ఒక పెద్ద ఎనర్జీకి ఇవన్నీ రూపాలు అన్నమాట. మనం ఒక 2 విషయాలు మర్చిపోయామండి. అంటే 30-40 ఏళ్ల క్రితం ఉన్న మన స్పిరిచువాలిటీకి, మన ఆధ్యాత్మికతకి, మన ఆచారాలకి, మన జీవన శైలికి చిన్న గ్యాప్. ఏం మర్చిపోయామంటే, ఓ 50 ఏళ్ళ క్రితం మనం ఈ శరీరానికి పెద్ద వాల్యూ ఇచ్చేవాళ్ళం కాదు.
మనకి రెండు బాడీస్ ఉంటాయి, అంటే రెండు శరీరాలు ఉంటాయి. ఒకటి స్థూల శరీరం, రెండోది సూక్ష్మ శరీరం, ఆరా అంటాం. అసలు బాడీ అదే. ఆ సూక్ష్మ శరీరాన్ని భావించుకున్నాం అనుకోండి, ఈ స్థూల శరీరం ఆటోమేటిక్ బాగుంటుంది అన్నమాట. సూక్ష్మ శరీరానికి ఆరోగ్యం చేకూర్చడం అంటే సూక్ష్మ శరీరం మానసికంగా బాగుండాలన్నమాట. ఉంటే ఈ స్థూల శరీరం శారీరకంగా బాగుంటుంది. అంటే మనం మానసికంగా బాగుంటే సూక్ష్మ శరీరం బాగుంటుంది, తద్వారా ఈ శరీరం బాగుంటుంది. మనం రాను రాను ఏం చేసామంటే ఆ యాస్ట్రల్ బాడీ మర్చిపోయాం. అంటే మనకు ఉన్నది ఇదే ఒకటి, ఇదే శరీరం అసలు ఇదే, దీన్నే సుఖపెట్టేయాలి, దీన్నే బాగు చేసేయాలి, దీనికే చలి తగలకూడదు, ఎండ తగలకూడదు, చొక్కపోయకూడదు అని చెప్పేసి మనం దీని ప్రొడక్ట్ రక్షణ ఒక కవచం ఏర్పరచుకున్నాం మనం. అలా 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 దీన్ని క్లోజ్ చేసేసాం. అంటే పంచభూతాలకి తో కట్ అయిపోయాం. అంటే చలికి తగలదు, వర్షంలో తడము, ఎండకి వెళ్ళం, సూర్యుని చూడం, చంద్రుడిని చూడం, అవన్నీ ఎక్కడ చూస్తామంటే సెల్ ఫోన్లో చూస్తాం. ఆ స్టేజ్కి వచ్చేసాం మనం. ఫుడ్ కిచెన్లో వండుకునేవాళ్ళం, అంటే వంటిల్లు ఉండేది, అక్కడ వండుకునేవాళ్ళం. తర్వాత వంటగది అయింది, వంటగదిలో వండుకునేవాళ్ళం. ఇప్పుడు ఫుడ్ ఎక్కడైనా అయితే స్విగ్గీ జొమాటో కొడతాం, అక్కడికి వచ్చేసాం. అంటే ఈ శరీరాన్ని సుఖపెట్టాలనే ఒక చిన్న ఒక లాజిక్, అసలు లాజిక్ మిస్ అయిపోయి ఇదే అసలు శరీరం, దీన్నే చాలా జాగ్రత్త చూసుకోవాలి, దీనికి మనీ ఉంటే ఏమైనా చేసేయచ్చు, ఈ బాడీని ఎన్నేళ్ళైనా గెంటేయచ్చు అనుకున్నాం. అని దాంట్లో పడి దీన్ని మర్చిపోయి మనీ వచ్చింది, దాంతోపాటు రోగాలు వచ్చాయి. ఇప్పుడు మనం పండగల్లో ఉండే ఆరోగ్య రహస్యం అంటే మన ఋషులు ఏది చేసినా కొన్ని వేల లక్షల సంవత్సరాలు మనిషి సుభిక్షంగా ఉండడం కోసం చేసిన వాళ్ళందరూ స్వార్థం కోసం ఎవరు ఏమీ చేయలేదు. ఇప్పుడు చరకుడు కానీ, ధన్వంతరి కానీ, చరకుడు కానీ, సుశ్రుతుడు కానీ, వాగ్భటుడు కానీ, సిద్ధనాగార్జునుడు కానీ, ఎవరైనా చెప్పుకోండి, ఎవరైనా సరే, సప్తఋషులు కానీ, ఎవరైనా ఏదైనా చేశారంటే వాళ్ళు గోచులు పెట్టుకొని సాక్రిఫై చేశారు. వాళ్ళ జీవితాన్ని సాక్రిఫై చేసి మనకి ఎంతో విజ్ఞానాన్ని అందించారు. ఎందుకంటే మనిషి మనుగడ బాగుండాలనే సంకల్పంతో వాళ్ళు ఒక మంచి ప్రణాళికను మనకి రెడీ చేసి పెట్టారన్నమాట. ఆ సందర్భంలో ఓ 10,000 సంవత్సరాల క్రితమే మనిషి ఎలా ఉంటే, ఎలా తింటే, ఎలా ఆలోచిస్తే సెంచరీ కొట్టేస్తాడు నేను చెప్పాను కదా వేదవాక్కు, ఆ వాక్కుకి అర్థం చెప్పారన్నమాట. అంటే అందులో ప్రధానమైంది పండుగలు. ఈ పండుగల్లో మనకి వినాయక చవితి అంటే అన్నిటికీ ప్రథమ గణం చెప్పుకుంటాం కాబట్టి గణపతికి పెద్దపీట వేశారు కాబట్టి సో గణపతి నుంచి మొదలెడితే మనకి ప్రతి 4 నెలలకి ఒక పండుగ వస్తుంది, పెద్ద పండుగ. అంటే సీజన్ కదా, మనకు 3 సీజన్లు, వర్షాకాలం, శీతాకాలం, వేసవికాలం. 3 సీజన్లో 3 పెద్ద పండుగలు ఉంటాయి. ఏ ప్రాంతాన్ని సరే భారతదేశం మొత్తం తిరిగితే ఆ సీజన్లో ఏదో ఆ ప్రాంతాన్ని బట్టి ఆ దేవుడు. అంటే గణపతి అన్ని చోట్ల సమస్తం ఉంటుంది, కొన్ని చోట్ల అంటే అన్ని చోట్ల ఉంటుంది గణపతికి. అలాగే సంక్రాంతి మనకి పండుగలు, సో ఉగాది, ఇలా ఏ పండగకైనా అవి కాకుండా మళ్ళీ చిన్న చిన్న పండుగలు, ఇవి కాకుండా నోములు, వ్రతాలు, అంటే ప్రతిరోజు మన పండగే. మన భారతీయ సంప్రదాయంలో ప్రతిరోజు పండగేనండి, పండగ లేని రోజు లేదు. ఇప్పుడు పండగ అంటే దండగ అనుకుంటున్నాం. అయితే వినాయక చవితి అంటే ఈ పండగల్లో చేసే పూజా విధానం, అందులో వాడే దినుసులు, అలాగే ఆ ప్రసాదాలు అంతే కదా. ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క ప్రసాదం ఉంటుంది అండి. అన్ని దేవుడికి అన్ని ఒకే ప్రసాదం పెట్టం కదా మనం. వినాయకుడికి 21 ప్రసాదాలు ఉంటాయి, అలాగే శివుడికి సంబంధించి శివుడి ప్రసాదాలు ఉంటాయి, విష్ణు ప్రసాదాలు ఉంటాయి, అలాగే ఎవరికి వాళ్ళకి ప్రసాదాలు ఉంటాయి. అలాగే వాళ్ళ పూజా విధానం, అందులో వాడే పత్రులు, పువ్వులు, పుష్పాలు, పత్రులు ఉంటాయి. అందులో గణపతికి మాత్రం స్పెషల్గా 21 పత్రాలు, 21 మంత్రాలు. ఏకవింశతి పత్ర పూజ. గణపతి పూజలో 3 ప్రధాన అంశాలు ఉంటాయి. 1 పత్రి పూజ, 2 నవరాత్రులు, 3 నిమజ్జనం. 3 కాన్సెప్ట్స్. ఈ 3 పెట్టిన ఎందుకంటే
నాడు వామనుడికి 3 అడుగుల స్థలదానం చేసే అవకాశం బలిచక్రవర్తికి దక్కింది. నేడు మన గుడికి 1 గజం స్థలదానం చేసే అవకాశం మనకు వచ్చినది. మన పూర్వీకుల పేరిట మన గుడికి మీరు చేయు 1 గజ స్థలదానము వారి పాలిట అవుతుంది పుణ్యఫలం. మన గుడి శిలాఫలకాలపై నిలుపుతుంది మీ కీర్తి కలకాలం. మన గుడి పేరట 1 గజ నిర్మాణ స్థలదానం కేవలము 5,116 రూపాయలు మాత్రమే.
నీరు, గాలి, భూమిని శుభ్రం చేయడానికి, గాలిని శుభ్రం చేయడానికి, నీటిని శుభ్రం చేయడానికి, భూమిని శుభ్రం చేయడానికి, పొల్యూషన్ లేకుండా చేయడం కోసం పెట్టిందే ఈ పత్రి. అయితే ఏకవింశ పత్ర పూజలో మనకి 21 మంత్రాలు ఉంటాయి. 21 మంత్రాలకి 21 పత్రులు ఉంటుంది. అవునండి. ఫస్ట్ మంత్రం సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. అందరం చదువుకుంటాం, తెలిసి పత్రి ఈ మంత్రం తెలుసు సరేండి. సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి అంటాం. ప్రపంచం అంతా ఎక్కడ వినాయక చవితి చేసినా ఆ పత్రి పూజలో పలికే మంత్రం అదే, చెప్పే పత్రి అదే. కానీ వేసే పత్రి మాత్రం అది కాదు, <laughs> ఏదో ఒకటి వేస్తాం. సో ఆ మంత్రానికి ఆ పత్రి ఎందుకు పెట్టాలి? రాసిన వాళ్ళు ఆ మంత్రానికి ఆ పత్రి ఎందుకు పెట్టాలి అనేది పెద్ద సైన్స్, పెద్ద లాజిక్, పెద్ద ఆరోగ్య సూత్రం. అసలు అది పెట్టడానికి అంత లోతుగా ఆలోచించి పెట్టిన మంత్రాలు అవి, ఆ పత్రులు కూడా.
సుముఖం అంటే అందమైన ముఖం, కాంతివంతమైన ముఖం, సుముఖం, మచ్చలేని మొహం, సుముఖం అంటే అర్థం. సుముఖానికి మాచీపత్రికి సంబంధం ఏంటి? మాచీపత్రి రాసుకున్న, వాసన చూసిన, తలలో పెట్టుకున్న మొహం కాంతివంతంగా ఉంటుంది, మచ్చలు ఉండవు. పెట్టుకుంటే ముందు మొహం కాంతివంతంగా ఉంటుంది, ఎప్పుడు మచ్చలు ఏర్పడవు, ఈ మంగు మచ్చలే రావు. సో వచ్చినప్పుడు మాచిపత్రి రాసుకుంటే మొహం సుముఖం, అందంగా తయారవుతుంది. అలా 21 మన శరీరంలో ఉండే 21 అంగాలకి అవి జబ్బులు రాకుండా చేస్తాయి, వచ్చినా తగ్గిస్తాయి ఆ మాచిపత్రి. ఆ పత్రి యొక్క మెడిసినల్ వాల్యూస్ ఒక్కొక్క దానికి 5 ఫార్ములాలు రాశాను. సింపుల్గా ఇంట్లో చేసుకోవచ్చు, వాటి కోసం మనం ఇది 70 ఫార్ములాలు ఉంటాయి, అందులో 75 ఫార్ములాలు ఉంటాయి. అయితే చాలా మంత్రాలు ఉంటాయి కదా, ఇంకో మంత్రం చెప్పుకుందాం. లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. లంబోదరం అంటే పెద్ద పొట్ట, బదరీ అంటే రేగు, బదరీపత్రం అంటే రేగు. సో పొట్టకి రేగుకి సంబంధం ఏంటంటే, సంబంధం ఏంటి? ఇంకో పత్రి పెట్టచ్చు కదా, ఏ ఆకో పెట్టచ్చు కదా. భుక్త్వాదు బదరీ ఫలం అంటే భోజనానంతరం రేగుపండు తింటే, రేగాకు తిన్నా ఉదర వ్యాధులు రావు, పొట్టకు సంబంధించిన జబ్బులు రావు. రేగాకు తిన్నా, రేగాకు గాలి పీల్చినా ఉదర సంబంధ వ్యాధులు రావు. అలాగే మనకి సంక్రాంతి అప్పుడు వచ్చే రేగుపళ్ళు, మన దేశవాళీ మనకి రేగుపళ్ళు అప్పుడే వస్తాయి రేగుపళ్ళు, కాసిరేకాయలు కాదు మామూలు మన దేశవాళీ రేగికాయలు. ఆ సీజన్ అంతకాలం ఒక 20 రోజులు 40 రోజులు భోజనం చేశాక రేగుపండు తిన్నాం అనుకోండి, పొట్టకు సంబంధించిన జబ్బులు రాకుండా ఉంటాయి. అసలు మన పూర్వీకులు గొప్పతనం ఏంటంటే జబ్బు వచ్చాక వైద్యం కాదు, జబ్బు రాకుండా ఎలా ఉండాలో మనకి 1,00,000 మార్గాలు చూపించారు. ఒకటి కాదు, 1,00,000 మార్గాలు రాకుండానే. అంటే చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం కాదు మన సంస్కృతి, ఆ చేతులు కాలకుండా ఎలా ఉండాలో నేర్పారు మనకి. అంత స్పూన్ ఫీడింగ్ అంటే చెంచాతో తినిపించారు మనకి. అది మనం గాలికి వదిలేసాం, మర్చిపోయాం. ఒక స్పీడ్ యుగం అంటే కాలధర్మం ఒకటి ఉంటుందిలేండి, దాన్ని ఏం చేయలేం మనం. <laughs> అలా ఏంటంటే ఆ లంబోదరం, ఆ రేగాకు తిన్నా, రేగాకు వాసన చూసినా, లేదా రేగుపండు తిన్నా బుధ వ్యాధులు రా. గజకర్ణకాయ నమః జాజీపత్రం పూజ చేయమంటాం. గజకర్ణం అంటే చెవి, జాజాకి చెవికి సంబంధం ఏంటంటే చెవి నాడి కారడం, లేదా చెవిలో హోల్ ఉంది ఆపరేషన్ చేస్తా అనడం. అలా ఏంటంటే అలా ప్రతి మంత్రానికి ఒక అర్థం, పరమార్థం ఉందన్నమాట. అలా 21 పత్రికి 21 రెమెడీస్ ఉన్నాయి అందులో. అలాగే ప్రసాదాలు ఉన్నాయి మనకి, 21 ప్రసాదాలు ఉన్నాయి వినాయకుడు ప్రత్యేకంగా. మనకు అన్నీ తెలుసు, కొన్ని ప్రాంతాలు కొన్ని కొన్ని చేస్తారు. అలా మనం ఏంటంటే ఒక్కొక్క ప్రసాదం ఒక్కో జబ్బు రాకుండా చేస్తారు. ఇప్పుడు గారెలు తిన్నాం అనుకోండి, గారెలు తింటే ఏమో తెలుసా అండి, నర్వస్ వీక్నెస్ రాదు, నరాల సంబంధ వ్యాధులు రావు, సంతానోత్పత్తి లోపం ఉండదు ఆడవాళ్ళకి మగవాళ్ళకి. అంటే ఉల్లిపాయలు లేకుండా వడలు గిడలు పక్కన పెట్టండి, ఓన్లీ గారె. గారెలు చాలా రకాలు ఉన్నాయి కదా, గారేస్తాం, నేతి గారెలు వేస్తాం, పాకం గారెలు వేస్తాం, అలాగే ఆవడ పెరుగు పెట్టి గారె వేస్తాం. గారెలు ఎన్ని రకాలు చేసుకుంటాం గారెలతోటి. సో ఏ రకమైన గారైనా ఇప్పుడు ఆవడ అనుకోండి, వేసవకాలం తినాలి గారి, పెరిగేసిన గారి వేసవకాలం మంచిది అండి. మామూలు గారి వర్షాకాలం మంచిది, పాకం గారి శీతాకాలం మంచిది. అలాంటి దేవుడి ప్రసాదాలుగా, దేవుడి పూజలకి పత్రిక లేకపోతే పువ్వులుగా ఇలా దేవుడితో ముడిపెట్టారు మనం శుభకార్యాలు. లేకపోతే దేవుడు కాకపోతే ఇంట్లో పెళ్ళిళ్ళు, మెచ్యూర్ ఫంక్షన్లు, ఇవన్నీ గృహప్రవేశాలు, ఉపనయనాలు ఉంటాయి కదా. ఏదో కార్యక్రమం లేకుండా ఎవరో ఇరుక్కోం కదా, తప్పించుకోం కదా. సో అందులో అవి ఇరికిస్తారు. ఏదైతే మంచిదో అది మనకు దగ్గరగా చేర్చడం కోసం కనీసం సంవత్సరానికి ఒకసారి వీడు దాన్ని పాటిస్తాడు, బాగుంటాడు అని అలా మనం తప్పించుకోకుండా పెట్టారు మనం. ఈ జొమాటోలో స్విగ్గీలో వచ్చి తప్పించుకున్నాం మనం. అలాగే పులిహోర తింటే ఏమో తెలుసా మీకు? పులిహోర తింటే కఫరోగాలు పోతాయి, కఫరోగాలు రావు పులిహోర తింటే. అందుకే పులిహోర తింటే పైత్యం పెరుగుతుంది మళ్ళీ. అందుకు పులిహోర దద్దోజనం కాంబినేషను, పులిహోర దద్దోజనం కాంబినేషన్ అంతేనండి. పులిహోర తిని దద్దోజనం తింటే సమ్మగా ఉంటుంది, లేదనుకో మంట ఎక్కువ, నీళ్ళు తాగాలి. అంటే బ్యాలెన్స్ అనమాట, ఒకదానికొకటి రిలేషన్. అలాగే అంత సైన్స్ అది. అంత దద్దోజనం తింటే పైత్యం పెరగదు. సో వాత పిత్త కఫ బ్యాలెన్స్గా ఉంటుంది. అలాగే మనకి ప్రధానంగా మూడు తత్వాలు ఉంటాయి మనకి, వాత, పిత్త, కఫ. ప్రతి ప్రాణిలో ఈ భూమి మీద ఉన్న చీమ నుంచి మనిషి వరకు ఎన్ని కోట్ల ఉన్నాయి జీవరాశులు చెప్పుకుంటామో అన్నిటికీ ఈ మూడు ఉన్నాయి. ఈ మూడు ఎలా ఏర్పడ్డాయి? ఈ పంచభూతాల వల్ల ఏర్పడ్డాయి. పంచభూతాల మధ్యలో మనం ఉంటే, అంటే చలికి, ఎండకి, రోజు సూర్యుని చూడడం, ఇవన్నీ మనం ప్రకృతి దగ్గరగా ఉంటే సో ఇవన్నీ బ్యాలెన్స్గా ఉంటాయి. ఎప్పుడైతే దూరం అయిపోతున్నామో అవి దెబ్బ కొడతాయి. ఆ మూడు బ్యాలెన్స్గా ఉండడానికి ముగ్గురు దేవుళ్ళు ఉంటారు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు.
తెలంగాణ కాణిపాకంగా నిర్మాణానికి ముందే ప్రాచుర్యంలోకి వచ్చిన మనగుడి సాధకులకు ఇది ఒక బడి. దైవభక్తికి, సామాజిక సేవకు వేసిన ముడి, దేవాలయ వ్యవస్థలకు సరికొత్త వరవడి. ఎక్కువ డబ్బుతో కాకుండా ఎక్కువ మంది డబ్బుతో నిర్మించ తలపెట్టిన ఈ మనగుడిలో శాశ్వత స్థలదానము ఒక గజమునకు 5,116 రూపాయలు, సంవత్సర సభ్యత్వముగా 2,116 రూపాయలు చెల్లించి మీరు భాగస్వాములు కండి.
శివుడు శివాలయానికి వెళ్తే ఏమి ఇస్తారని తీర్థం? మారేడు దళం తీర్థం ఇస్తారు. సో నన్ను ఇక్కడ తీసుకురావడానికి మారేడు దళమే కారణం. ఎప్పుడో చెప్పాము, మారేడు దళం తీర్థం తాగితే అమీబియాసిస్ అనే డిసీజ్, అంటే బ్లడ్ మోషన్స్, గమ్ మోషన్స్ అయిపోయే వాళ్ళకి ఏ మందులు వద్దు, మాకులు వద్దు, శివాలయానికి వెళ్ళి మీరు భక్తులైతే శివాలయానికి వెళ్ళి మారేడు తీర్థం తాగండి. ఒకవేళ మీరు దేవుని నమ్మకం లేదనుకోండి, మారేడాకు తెచ్చి రోజు నీళ్ళలో వేసి పొద్దున్నే తాగండి తీర్థంలాగా. ఓ 40 రోజులు తాగండి, ఆ జబ్బు పోద్ది శాశ్వతంగా అని చెప్పావు. ఎవరు ఏం చేశారు?
ఆయన వచ్చి చెప్తే నాకు అర్థమైంది, మనం చెప్పింది బాగానే పనిచేస్తున్నాయి అని. నేను చెప్పింది కాదు కదా, నేను చెప్పింది పని చేయవచ్చు. ఎవడో మన ఋషులు చెప్పింది అది, నేను చెప్పింది ఏంటి? నేనేం సైంటిస్ట్ని కాదు, నేనేం కొత్త కనిపెట్టలేదు, పాత దాన్ని మర్చిపోయిందని చెప్తున్నాను నేను. సో విని పాటించిన వాళ్ళు బాగుందంటే చెప్పిన కరెక్టే. అలా ఏంటంటే ఆ మారేడాకు తీర్థం అంటే ఏం తగ్గుద్ది? శివుడు పిత్తాన్ని తగ్గిస్తాడు అనమాట. శివుడు శివతత్వం పిత్తాన్ని తగ్గిస్తుంది. అలాగే విష్ణాలయానికి వెళ్ళామనుకోండి, ఏమిస్తారు? తులసి తీర్థం ఇస్తారు, అవునా కదా? విష్ణాలయానికి వెళ్తే కఫం తగ్గుద్ది. అలాగే బ్రహ్మ వెళ్ళామనుకోండి, అవి వాతాన్ని తగ్గిస్తాయి. వాత, పిత్త, కఫ. తిరుపతి లడ్డు తిన్నారనుకోండి, తిరుపతి లడ్డు స్పెషల్, అది ఆ ఫార్ములా స్పెషల్. ఇంకో చోట మనం ఆ టేస్ట్ చూడలేము, అంతేనండి. తిరుపతి కొండ మీద తీసుకున్న ప్రసాదానికి ఉన్న టేస్ట్, ఆ ఫ్లేవర్ కానీ ఎక్కడ రాదు. అది మనం తిరుపతి ప్రసాదం తెచ్చి మనం చేసినా ట్రై చేసినా రాదు. ఎందుకు రాదంటే అక్కడ ఎనర్జీ వేరు, ఆ ప్రసాదానికి అక్కడ వాల్యూ ఉంటుంది. అది తింటే వాత వ్యాధులు రావు అనమాట, పక్షవాతాలు, హార్ట్ అటాక్లు, నరాల సంబంధ వ్యాధులు రావు అనమాట, పార్కిన్సన్లు రావు తిరుపతి ప్రసాదం తింటే. అలా ప్రతి ప్రసాదానికి ఒక సీక్రెట్ ఉందన్నమాట అండి, జబ్బులు రాకుండా ఉంటాయి. అలా మనకి 108 దేవతా వృక్షాలు ఉన్నాయండి. మొత్తం మీద 21 కలుపుకుంటే గణపతి వనం, నక్షత్ర వనం, రాశి వనం, నవగ్రహ వనం, ఈ పంచిపోతారు కదా ఆస్ట్రలాజికల్గా. అంటే మనం యాస్ట్రల్ బాడీకి ఆస్ట్రాలజికల్ లింక్ ఉంటుంది. ఇది పెద్ద సైన్స్. మనకి 7 గ్రహాలు, 7 రంగులు, అవునండి, 7 చక్రాలు, 7 చక్రాస్, 7 గ్రంథులు. మనం పుట్టినప్పుడు ఆ టైంలో ఏ గ్రహం వీక్ అయిందో ఆ కలర్ వీక్ అవుతుంది. ఆ కలర్ వీక్ అయితే ఇక్కడ చక్ర వీక్ అవుతుంది, చక్రాస్ వీక్ అవుతాయి. ఆ చక్ర వీక్ అయితే గ్లాండ్ వీక్ అవుతుంది, గ్లాండ్ వీక్ అయితే జబ్బు వస్తుంది. అందుకని ఆస్ట్రాలజీలో పర్ఫెక్ట్గా ఏం చెప్తారంటే దానికి సంబంధించిన రత్నాలు పెట్టుకుంటారు. అవి ఆ కలర్ని మళ్ళీ రీప్లేస్ చేస్తాయి అన్నమాట. అలాగే మొక్కల్లో కూడా ఉన్నాయి. మనం రత్నాలు కొనుక్కోవాలంటే కాస్ట్లీ, కానీ మొక్కల్లో ఉన్నాయి చీప్ అండ్ బెస్ట్. అసలు రూపాయి ఖర్చు పెట్టకుండా మనం డైమండ్ కూడా కొనుక్కోలేదు. ఎవరికైనా డైమండ్ పెట్టుకోవాలనుకోండి, జమ్మి చెట్టు పెట్టుకున్నారనుకోండి వేరు, 6 నెలలతో తీసి పడేయచ్చు, డైమండ్తో ఈక్వల్ అనమాట. అలాగే రవి వీక్ అనుకోండి, ఏం చెప్తారు? పగడది. పగడానికి కొనలేము మనం. జిల్లేడు వేరు, జిల్లేడు పెట్టుకుంటే రవి సెట్ అయిపోయింది. అలాగే ఏంటంటే నవగ్రహాలకి మొక్కలు ఉన్నాయి, అలాగే 12 రాసులకి 12 మొక్కలు ఉన్నాయి, 27 నక్షత్రాలకి 27 మొక్కలు ఉన్నాయి. అలాగే గణపతి వనం 21 ఉంది, శివ పంచాయతన వనం అని ఇలా వనాలు మొత్తం 108 దేవతా వృక్షాలు అండి. ఈ 108 మనం పూల రూపంలోనో పత్రి రూపంలోనో దేవుడికి ఉపయోగిస్తాం. అయితే మనకు అసలు జాతకంతో పని లేదు. ఫస్ట్ ఏంటంటే ఆ జాతకం నమ్మక్కర్లేదు, జాతకంతో పని లేదు, ఈ పూజలో చేయక్కర్లేదు.
బయట ఉన్న తోటల్లోనో అడవుల్లోనో కొండల మీద తిరుగుతున్నారు అనుకో సరదాగా అప్పుడప్పుడు. ఇప్పుడు తిరుపతి వెళ్ళండి, టెంపుల్కి వెళ్ళకపోయినా పర్లేదు, ఆ మెట్ల మార్గం గుండా వెళ్ళండి, బోల్డ్ చెట్లు ఉంటాయి, చెట్టు కింద వెళ్తారు కదా, అవన్నీ భగవంతులే. మీలో ఉండే దోషాలను సెట్ చేసేస్తాయి అన్నమాట. అందుకే మన ఆలయాలన్నీ మారుమూల ఎక్కడో శ్రీశైలం కానీ ఏమైనా అడవుల్లో ఎందుకు ఉంటాయంటే ఖచ్చితంగా మనం నడిచి వెళ్ళేవాళ్ళు. వెళ్ళేటప్పుడు అంతా హీలింగ్ అనమాట. ఆ చెట్ల కిందే చాలా జబ్బులు తగ్గిపోతాయి. మామూలుగా చెట్ల కింద వెళ్ళి జబ్బులు తగ్గిపోతాయి, జబ్బులు రాకుండా ఉంటాయి. ప్రివెంటివ్ హెల్త్, జబ్బు రాకుండా ఉండడానికి చాలా చెట్లు మనకు దోహదం చేస్తాయి. అందుకేంటంటే ఊరి నిండా రకరకాల మొక్కలు వేసుకున్నాం పూర్వం. ఇప్పుడన్నీ హైబ్రిడ్ మొక్కలు వేస్తున్నాం, అవన్నీ కొట్టేసి రోడ్డు పక్కన. అదే వృక్షాల్లో ఉన్నంత సంపద అంటే ఈజీగా మనకు అందుబాటులో మనిషికి దగ్గరగా ఉన్న వృక్షాల్లో ఉండే ఔషధ సంపద, అది మనం వాడుకున్నా వాడుకుపోయినా చెట్టు దగ్గరికి వెళ్తేనే మనకి చాలా జబ్బులు తగ్గుతాయి అనమాట. ఇంకా జబ్బు రాకుండా చేస్తే ముందు వచ్చాక అదే మందు మనం వేసుకుంటే మందు రూపంలో వేసుకోవచ్చు. అంటే గుమ్మం దాటకుండా మనకి 70 రకాల డిసీజ్, అంటే ఇల్లు గుమ్మం దాటకుండా ఒక 100 వ్యాధుల్ని మనం నయం చేసుకోవచ్చు, ఓ డాక్టర్ పని లేకుండా. మనకి 64 కళలు, 64 కళలకి అధిపతి గణపతే. ఆ 64 కళల్లో మనిషి ఈ భూమి మీద సుభిక్షంగా ఉండాలంటే 2 కళలు ఉండాలి, 2 కళలు నేర్చుకుని ఉండాలి. ఒకటి వంట, 2 వైద్యం. అంటే ఎవడు వంట ఆడు వండుకోవాలి, ఎవడు వైద్యం వాడు చేసుకోవాలి. అప్పుడు మన అన్నీ మన దగ్గర ఉంటాయి. ఏదైనా ఆస్తి అయినా కుటుంబం అయినా ఏదైనా ఏ సంపద అయినా ఏదైతే మనం అనుకుంటున్నామో అవన్నీ మన దగ్గర ఎప్పుడు ఉంటాయంటే మన వంట మనం వండుకున్నప్పుడు, మన వైద్యం మనం చేసుకోగలిగినప్పుడు, ముందు తెలిసి ఉంటాయి. రోజు వండుకోక్కర్లేదు, అది మన చేతిలో ఉంటే ఎక్కడైనా బతికేయగలం ఈ భూమి మీద. అందుకేంటంటే మన ఇండియన్స్, మన భారతీయులందరూ వైద్యులే. ఒక మాట గుర్తుపెట్టుకో మీరు, మన డిఎన్ఏలో ఇప్పటికీ ఆ నిధి నిక్షేపం లోపల ఉంది, మన డిఎన్ఏలో ఉంది. తట్టి లేపితే అందరికీ వైద్యం వచ్చేస్తుంది. సింపుల్. మనం మర్చిపోయాం అంతే, దానికి ముసుగేసాం. జస్ట్ ఆ ముసుగు తీస్తే మనం అందరం అద్భుతమైన డాక్టర్లు. అది ఒక్క భారతీయులకు మాత్రమే సాధ్యం. ప్రకృతిలో ఉన్న వైద్యాన్ని రూపాయి ఖర్చు లేకుండా మందు చేసుకుని వాడుకునేంత సత్తా, ఆ నేర్చుకునే తెలివితేటలు, తొందరగా దాన్ని అవగాహన చేసుకునే లక్షణం ఒక భారతీయులకు మాత్రమే ఉంది. ఎక్కడికి పోదు. నాలెడ్జ్ ఎప్పుడు గాలిలో ఉంటుంది. ఈ నాలెడ్జ్ అంతా ఎన్ని తక్షశిలగా గ్రంథాలయాలు కాలిపోయినా, సబ్జెక్ట్ పోయినా, మన సబ్జెక్టు భారతీయ వేద సంపద నాలెడ్జ్ ఏదైతే అనుకుంటామో అదంతా గాలిలో ఉంటుంది. గాలిలో ఉన్నది ఎలా వస్తుంది అంటే మన మైండ్, మన మనిషే దాన్ని సాధించగలడు. ఏదైతే నేర్చుకోవాలని తపన ఉందో, వైద్యం నేర్చుకోవాలి, వైద్యం నేర్చుకోవాలి, ముందు మన ఇంట్లో కనీసం మనకు వచ్చే కామన్ మోషన్స్, జ్వరాలు, ఇప్పుడు వచ్చే సీజనల్ ఫీవర్స్, వైరల్ ఫీవర్స్, తలకిందులు అయిపోతున్నాం మనం. చిన్న జ్వరం వస్తే వెళ్ళిపోతున్నాం. మనకి 130 రకాల జ్వరాలు మనకి. ఈరోజు తిప్పి కొడితే 4 జ్వరాలు పేర్లు చెప్తారు వాళ్ళు. మనకు తెలిసి మన సాంప్రదాయంలో 130 రకాల జ్వరాలకి గుమ్మం దాటకుండా మందు వేసుకుందాం, అది మన సంస్కృతి. అలాగే వైద్యం నేర్చుకోవాలి, లేదా ఇంట్లో ఉన్న సమస్యలకి మనం నేర్చుకోవాలనే తపన అనుకుంటున్నాం అనుకోండి, నేర్పోడు ఇంటికి వచ్చేస్తాడు, ఎదురైపోతాడు అనమాట. అంటే వీడి మైండ్, వీళ్ళ ఫ్రీక్వెన్సీ అంటాం, ఇదంతా థాట్ ప్రాసెస్ అండి. ఎప్పుడైతే మన ఆలోచన అది కావాలని కోరుకుంటున్నాం బలంగా, సో దానికి సంబంధించిన వాళ్ళు అందరికీ వచ్చేస్తారు, లేదా మనం అడిగి వెళ్ళిపోతాం నేర్చుకుంటాం. ఇది ఎయిర్లో ఉంటుంది, అదొక వేరే ఫ్రీక్వెన్సీ, ఆ వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. ఇక్కడ మనం ఆలోచించడమే. గారెలు వండాలనుకున్నాం, గారెలు వండడం నేర్చుకుందాం అనుకున్నాం, వండే వాళ్ళు నేర్పిస్తారు వచ్చి, వండే వాళ్ళు బాగా గారెలు వచ్చిన వాళ్ళు మన అద్భుతంగా గారెలు నేర్పేసి వెళ్ళిపోతారు. అలానే నేర్చుకోవాలనే తపన ఎప్పుడైతే ఉందో ఆటోమేటిక్గా వస్తుంది. అందుకంటే మనం నెక్స్ట్ తరానికి ఇచ్చేది వేల కోట్ల ఆస్తి ఎందుకు పనికిరాదండి. వేల కోట్ల ఆస్తి ఇస్తే ఆడికి తర్వాత తరం ఏ క్యాన్సర్తోనో ఏ అటిజంతోనో పుట్టాడు అనుకోండి, ఈ కోట్ల ఆస్తి ఎందుకు పనికిరాదు. అదే ఒక వైద్యం నేర్పామనుకోండి, జబ్బులు రాకుండా ఎలా ఉండాలో, ఈ వంట వైద్యం ఏమైతే రెండే రెండు. ఈ భూమి మీద నెక్స్ట్ తరం బాగుండాలంటే మనం అందించాల్సిన గణపతి పత్రాల్లో వంట వైద్యం రెండే లాజిక్స్ అనమాట. అలాగే మీకు వంటలో షడ్రుచులు, ఏమీ కట్టుకు కూర్చోక్కర్లేదు, చప్పిడి తిని బతకక్కర్లేదు, కళ్ళు ముక్కు మూసుకుని మింగాల్సిన అవసరం లేదు. మంచి రుచిగా ఆనందంగా తినేలా మనకి షడ్రుచులతో రకరకాల వంటకాలని 350 రకాల వంటకాలు ఓన్లీ మనకు భోజనంలో కూరలు పులుసులు ఇలాంటివి 350 రకాలు ఉన్నాయి ఓన్లీ ఆంధ్రాలో. ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్ర తెలంగాణ కలిపితే 350 రకాల వంటకాలు ఉన్నాయి మన భారత్ ప్రాచీన కాలంలో. అవన్నీ సైన్స్. ఎంత సైన్స్ అంటే మీకు తరవాని చారు తెలుసా? తరవాని గంజి ఇవాళ వారుస్తారు, ఒక కుండలో పోస్తారు, రేపు వారుస్తారు, అదే కుండలో కొంచెం పోస్తారు, ఎల్లుండి వారుస్తారు, మళ్ళీ పోస్తారు. ఈ 3 రోజులు గంజి ఏమవుద్దంటే పులుస్తుంది అనమాట. పులడం అంటే బ్యాక్టీరియా చేరుతుంది, మంచి బ్యాక్టీరియా. కలి కలి అంటే గంజి కడుపు కూడా చేస్తారు. అలా బియ్యం కడుపు కూడా పోస్తారు, ఒక్కోసారి బియ్యం కడుపుతో చేస్తారు. ఏదైనా గంజితో చేసేది మనకి అందరికీ తెలిసిన లక్ష్మీ చారు, తరవాని చారు. సో గంజి 3 రోజులు పోస్తాం కదా, ఆ 3 రోజులు అందులో మంచి బ్యాక్టీరియా ఫామ్ అయి ఉంటుంది అనమాట. అంటే దాంట్లో ఏం చేస్తాం, కూరగాయ ముక్కలు వేస్తాం. మనకి అక్కడ ఏమున్నాయో దుంపలు ఆకుకూరలు అన్నీ వేసి మరగబెట్టి తాగుతాం. తాగితే ఒక్కసారి మీరు సంవత్సరంలో ఒక్కసారి తరవాని చారు తాగితే మీకు మల్టీవిటమిన్ టాబ్లెట్లు వేయక్కర్లేదు, కాల్షియం టాబ్లెట్ వేయక్కర్లేదు, ఐరన్ టాబ్లెట్ వేయక్కర్లేదు, ఈ బ్లడ్కి సంబంధించిన టానిక్లు కానీ ఆ డాక్టర్ల దగ్గర కానీ వెళ్ళక్కర్లేదు. ఎప్పుడు చెయ్యట్టినా మీ బ్లడ్ పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నమాట అండి. తర్వాత చారుకి పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఒక కొత్త కుండ తెచ్చుకొని మీరు దంపుడు బియ్యం లేదా సెమీ పాలిష్ అంటే పాలిష్ లేని బియ్యం అన్నం వార్చాలి, గంజి వార్చాలి, ఉడకబెట్టి వార్చి ఆ వార్చిన గంజిని ఆ కుండలో పోయాలి. ఆ కుండ శుభ్రం కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి ఎందుకు పెడతారంటే అది మళ్ళీ మూఢాచారం కాదు. పసుపు ఎందుకు రాస్తారో తెలుసా మీకు? వంటింట్లో ప్రధానికి గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టి అన్నింటికి కొత్త పాత్రలకి అన్నింటినీ పసుపు రాసి ముగ్గింది పెడతారు తెలుసా అండి? చీమలు రాకుండా. పసుపు వేస్తే చీమలు పోతాయి, చావు.
లక్ష్మణరేఖ గీస్తే చీమలు చస్తాయి. ఏది కరెక్ట్? మన సైన్స్ గొప్పదా, వాళ్ళ సైన్స్ గొప్పదా? కొట్టిన పసుపు జల్లితే చీమలు రావు. మీరు బజార్లో కొనుక్కోతే వచ్చేస్తాయండి, ఓయ్, అంత కెమికల్ కదా. బజార్లో కొనుక్కో, మీరు కొట్టుకున్న పసుపు లేదా కొమ్ములు ఆడించిన పసుపు చల్లితే చీమలు రాకుండా ఉంటాయి, బ్యాక్టీరియా రాకుండా ఉంటుంది. అందుకు కుండకి పసుపు రాసి బొట్లు పెడతారన్నమాట. పెట్టడం వల్ల అందులో బ్యాక్టీరియా చేరకుండా ఉంటుంది. హైజీనిక్ అంటే అది. శుభ్రం ఏమీ రాకుండా గ్లాసులు పెట్టేసి లాక్ వేసేసాం అనుకోండి, అసలు బయట నుంచి ఏ అట్మాస్ఫియర్ లాక్ అన్నారు, అది హైజీనిక్ కాదు, అది సమాధి. హైజీనిక్ అని శుభ్రం శుభ్రం అని చెప్పి మొత్తం అంతా లాక్ చేసేసి బయట నుంచి గాలి రాకుండా ఏమీ రాకుండా చేసేసి ఎండ రాకుండా చేసేస్తే ఏమవుతుందంటే అది సమాధి అంటుంది దాన్ని. అంటే అందులో ఏం తిన్నా చచ్చిపోతాం. అసలు హైజీనిక్ అంటే ఇది, పేడతో అలకడం, ముగ్గులు పెట్టడం, శుభ్రంగా సామానాన్ని కనుక్కోవడం, మన తడి బట్టలతో అంటే కొత్త బట్టలతో పొద్దున్నే స్నానం చేసి వంటగదికి వెళ్ళడం, సాయంత్రం భోజనం చేసిన సామాన్లు రాత్రి కడిగేసి పక్కన పెట్టుకోవడం. అంటే వంటింట్లో పాచికలు ఎందుకు ఉండకూడదు అంటే అదంతా మళ్ళీ బ్యాక్టీరియా వచ్చేస్తుంది ఇల్లంతానే రాకుండా ఉన్న కోసం. సరే, పత్రి పూజలో 21 చేసామండి. ఈరోజు చేస్తున్న పత్రి పూజలో సుముఖాయ నమః అంటాం, ఏదో పత్రి చేసేస్తాం, మంచి పత్రి అయ్యాం. 21 పత్రులు ఏమో తెలియదు మనకి, మ్యాక్సిమం తెలియదు. తెలిసిన ఏమన్నా ఉన్నా మనకు దొరకడం, సేకరించుకోవడం కష్టం. సో అది వేరే. మనం ఏంటంటే పత్రిక అని పత్రితో పూజ చేస్తాం. ఎంత ప్రమాదకరం అంటే మీరు పత్రి అమ్మేవాళ్ళు ఇక వినాయక చవితి వస్తే ఆ రోజు మనకు గుర్తొచ్చేస్తుంది, పచ్చగా ఉన్న తర్వాత ప్రతి పత్రి మన పక్కనే ఉంటుంది, మనం వెళ్తుంటే గట్టు మీద ఉంటుంది, కానీ బజార్లో కొనుక్కుంటాం మనం. అవేంటి, ఉసిరి పత్రి కాదు, నేరేడు పత్రి కాదు, ముషిని పత్రి కాదు, గౌరంబు అది కూడా తీసి అమ్మేస్తుంటారు వాళ్ళు, అందంగా ఉంటుందని. అది వెరీ డేంజర్. అది ఇంట్లో పెడితే ఆ వాసన చూస్తే మెన్సెస్ అయిపోతారు అన్నమాట. అయితే ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే అబార్షన్స్ అయిపోతాయి, అవి కూడా అమ్మేస్తుంటారు బజార్లో. పత్రి పూజ ప్రధానం అండి. ఈ పత్రితో చేసాం పూజ, నవరాత్రులు అన్నాం, కనీసం ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు ఉంచుతాం కదా. ఉంచడం వల్ల ఏమవుతుంది తెలుసా అండి, ఇదంతా ఒళ్ళిపోయి ఆ గాలంతా ఇల్లంతా వ్యాపించి మనకి ఇంట్లో ఉండే బ్యాక్టీరియా అంతా పోగొడుతుంది. ఎందుకంటే కరెక్ట్గా వినాయక చవితి వర్షాకాలంలో వస్తుంది. ఈ వర్షాకాలంలో ఎయిర్, వాటరు పొల్యూట్ అయిపోయి ఉంటుంది. ఎయిర్ పొల్యూషన్ మొత్తం ఇంట్లో ఉండే గాలంతా శుభ్రం అయిపోద్ది. రెండో పీల్చడం వల్ల మనకు చాలా జబ్బులు పోతాయి. ఇక నిమజ్జనం ఉంది. నిమజ్జనం ఏం చేస్తారు? నిమజ్జనం అంటే నిమజ్జనం ఎక్కడ చేసేవారు? ప్రతి ఊరికి మంచినీటి సోర్స్ ఒకటి ఉండేది, నీళ్ళ ఆధారం. ఆ ఊరిని బట్టి నదో, వాగో, చెరువో, మంచినీటి కోనేరో, లేకపోతే బావి, ఏదో ఒకటి మంచినీళ్ళకి సోర్స్ ఉండేది. సో ఆ మంచినీళ్ళు ఎక్కడైతే మనం రోజు తాగుతున్నామో ఆ ఊరంతా, అయితే ఆ చుట్టుపక్కల వాళ్ళు అందులో కలిపేవారు. మట్టి వినాయకుడు, పసుపు ఇవన్నీ తీసుకెళ్ళి అందరూ వేసేస్తే, పత్రి కూడా వేసేస్తే అది అడుక్కెళ్ళిపోయి దాంట్లో ఉండే ఆల్కలైడ్స్, ఈ మొక్కల్లో ఉండే ఆల్కలైడ్స్ రోజు పైకి వస్తూ మళ్ళీ వినాయక చవితి వచ్చే వరకు ఆ నీటిని శుభ్రంగా ఉంచేయి. మనకి పనికిరానివన్నీ తీసేసి పనికొచ్చే అందులో ఉంచి మనకు ఆరోగ్యంగా ఏ నీళ్ళు తాగేసినా జబ్బు చేయకుండా ఉండేది.
నాడు వామనుడికి 3 అడుగుల స్థలదానం చేసే అవకాశం బలిచక్రవర్తికి దక్కింది. నేడు మన గుడికి ఒక గజం స్థలదానం చేసే అవకాశం మనకు వచ్చినది. మన పూర్వీకుల పేరట మన గుడికి మీరు చేయు ఒక గజ స్థలదానము వారి పాలిట అవుతుంది పుణ్యఫలం. మన గుడి శిలాఫలకాలపై నిలుపుతుంది మీ కీర్తి కలకాలం. మన గుడి పేరట ఒక గజ నిర్మాణ స్థలదానం కేవలము 5,116 రూపాయలు మాత్రమే. తెలంగాణ కాణిపాకంగా నిర్మాణానికి ముందే ప్రాచుర్యంలోకి వచ్చిన మన గుడి సాధకులకు ఇది ఒక బడి. దైవభక్తికి సామాజిక సేవకు వేసిన ముడి, దేవాలయ వ్యవస్థలకు సరికొత్త వరవడి. ఎక్కువ డబ్బుతో కాకుండా ఎక్కువ మంది డబ్బుతో నిర్మించ తలపెట్టిన ఈ మనగుడిలో శాశ్వత స్థలదానము ఒక గజమునకు 5,116 రూపాయలు, సంవత్సర సభ్యత్వముగా 2,116 రూపాయలు చెల్లించి మీరు భాగస్వాములు కండి. ఇట్లు SPGCT Sathupalli.
94406 25227, 73966 75760, 93473 61213.